Hi friends, welcome back to my channel Vijaya Designs and Vlogs. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్ బెల్లం ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒకటిన్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటే పిండి మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. పిండి ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చేతికి నెయ్యి కానీ వాటర్ కానీ అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. మొత్తం అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ బియ్యం పిండికి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బెల్లం వేసి అంతా కరిగాక మూత పెట్టి మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఉండ్రాలు వేసుకుని ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు ఉడికాక కొంచెం ఉడికించిన సేమియా వేసి కలుపుకోవాలి. టూ స్పూన్స్ బియ్యం పిండి వేసి కలిపి ఉడికించుకుంటే చిక్కబడుతుంది. ఇదే ఇలాచి పౌడర్ వేసి కలుపుకుని లాస్ట్లో ఫైనల్గా ఫ్రై చేసుకున్న కాజు కిస్మిస్ వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన వినాయక చవితి స్పెషల్ బెల్లం ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.